Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజైతే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. మేమైతే మ్యారేజ్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా బట్టల packing అవన్నీ కూడా కొంచెం షాపింగ్ అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. ఇంకా మన ఇంటి ముందర అయితే ఇన్ని రోజులు వర్షం పడితే చెరువులాగా అయిపోయి ఇంక ఇక్కడంతా కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి కదండి. సో అందుకని చెప్పేసి ఇంకా వర్షాలు పడినప్పుడు ఇబ్బందిగా ఉందని చెప్పి ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళు అయితే సిమెంట్ వేపిస్తూ ఉన్నారు. సో ఇంకొక 2-3 డేస్ తర్వాత, అంటే నేను మ్యారేజ్కి వెళ్ళొచ్చిన తర్వాతకి క్లియర్ అయిపోతుంది అనమాట. సో మంచిగా మనము ఇంటి ముందు అయితే మంచిగా ముగ్గులు అవి పెట్టుకోవచ్చు, ముగ్గురు అయితే వేసుకోవచ్చు. సో అవన్నీ కూడా మీకు ఇంకా రాబోయే వీడియోస్లో చూపిస్తానులేండి, మ్యారేజ్ వీడియోస్ తర్వాత. ఇంకైతే మేము పెళ్ళికని చెప్పేసి ఇంక రేపు మార్నింగ్ అయితే బయలుదేరేస్తున్నామండి. అందుకని చెప్పేసి అయితే ఇంకా మనం ఒక 3 డేస్ ఉండమన్నమాట. సో 3 డేస్ ఉండం కాబట్టి కొంచెం చెట్లకి నీళ్ళు అవి పట్టేద్దామని చెప్పేసి ఇంకా బయట చూసానమాట. సో చూస్తే కొంచెం ఈ మధ్య చాలా రోజులు అయిందండి, చెప్పాను కదా హాలిడేస్ ఇచ్చిందే బాగా బద్ధకం వచ్చేసింది. ఇంట్లో ఏ పనులు కూడా సరిగా చేసుకోలేదు, చాలా పనులు ఉన్నాయి చేయాల్సినవి. ఇంక ఈ చెట్ల దగ్గరికి అయితే వచ్చాను. రాగానే ఇంకా కొంచెం చెత్త అంతా ఉన్నిందనమాట. అంటే ఆకులన్నీ కూడా వాడిపోయినవి, ఎండిపోయినవి, ఇలా అంతా ఉన్నింది. ఇంకా కుండీల్లో కూడా కొంచెం చెత్త అవి ఉన్నాయి. ఇన్ని రోజులు కూడా ఈ మనీ ప్లాంట్ పక్కన కొన్ని చెట్లు అయితే ఆంటీ వాళ్ళు తీగలు అల్లిచ్చున్నారనమాట. అవన్నీ కూడా ఎండిపోయాయని చెప్పేసి తమలపాకు చెట్టు ఇంకా కొన్ని ఫ్లవర్స్ తీగలు అవి అల్లుచున్నారు. అవన్నీ కూడా శంకు పువ్వులు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఆ చెట్లన్నీ కూడా పీకేశారనమాట. పీకేసిన తర్వాత చెత్త అంతా కూడా పడిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా అదంతా క్లీన్ చేసుకుంటూ ఇంకా ఈ చెట్లు అంతా కూడా చెత్త ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. సో ఇంక ఇవన్నీ చేసేసి కొంచెం షాపింగ్ అవి ఉన్నాయండి, వెళ్ళి రావాలి. సో మీరు నా ఫేస్లో ఈ 2-3 డేస్ వీడియోస్లో కనుక ఇప్పటి వరకు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నా ఫేస్లో ఒకటి తగ్గి ఉంటుంది. సో అదేంటని మీకు అంత క్లియర్గా తెలియకపోవచ్చు, బట్ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఏంటో అది మీకు తెలిస్తే కనుక కామెంట్స్లో షేర్ చేయండి. నేను ఏంటని చెప్పేసి అయితే వీడియో ఎండింగ్లో చెప్పాను. సో ఓకేనా, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసి నా ఫేస్ని బాగా అబ్జర్వ్ చేసి ఏం లేదో ఏం తక్కువైందో కామెంట్స్లో షేర్ చేయండి. నేను ఎండింగ్లో అయితే మీకు క్లియర్గా చెప్తాను దేని గురించి అని చెప్పి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you. ఇంకైతే ఈ మధ్య అంతా కొంచెం వర్షాలు పడ్డాయి. దాని తర్వాత నేను కూడా బయట కూడా పెద్దగా క్లీనింగ్స్ పైన ఇంట్రెస్ట్ పెట్టలేదులేండి. ఎందుకంటే ఈ రోజు నైట్ కష్టపడి బాగా పేడేసి అలుకుంటాను, మరుసటి రోజుకంతా అంటే నైట్కే వర్షం వచ్చేసి ఇంక మొత్తం కొట్టుకొని పోయి ఉంటుంది అనమాట. అందుకు చిరాకు వచ్చేసి నేనైతే బయట అలకడం ఇవన్నీ కూడా ఆపేసానండి. వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో అప్పుడు అలకదాంలే అని చెప్పి. ఎందుకంటే కొంచెం ప్లేస్ కాదు, మీరు చూసినట్లయితే ఎంత పెద్ద ప్లేస్ ఉంది కదండి. అదంతా కష్టపడి నడుము నొప్పికి అలికి ముగ్గులేసి పెడితే కూడాను మళ్ళీ వెంటనే వర్షం వచ్చేయడం, కొట్టుకొని పోవడం, ఇంకా అంతే చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఆపేసాను అనమాట ఇన్ని రోజులు కూడా. ఒకేసారి ఇంకా మ్యారేజ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో అలాగే బయట అంతా కూడా మంచిగా నీట్గా రెడీ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఆగిపోయాము. ఇంకా చెట్లు అంతా చెత్త అంతా తీసేసి మొత్తం క్లీన్ చేసేసి ఇంకా చెట్లకైతే నీళ్లు పడుతూ ఉన్నా. ఇది మధ్యాహ్నం లేండి. ఇంకా చెట్లకంతా నీళ్లు పట్టేసి కొంచెం షాపింగ్ అవి ఉంటే వెళ్ళేసి వచ్చాను. అంటే ఈ రోజంతా తిరిగేదే సరిపోయిందిలేండి. నేను మా పెద్దమ్మాయి వెళ్ళాము. ఇంకా కొరియర్స్ అవి వస్తూ ఉంటే కొలాబ్స్కి సంబంధించినవి ఇంకా అవన్నీ తీసుకోవడం, అట్లనే కొంచెం షాపింగ్ ఉంది, అది ఎండింగ్లో చెప్తానని చెప్పాను కదా. సో అవన్నీ కూడాను ఇంకా తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి లంచ్ అవి తినేసిన తర్వాత ఇంకా బ్యాగులు సర్దడానికి అయితే స్టార్ట్ చేసామన్నమాట. అప్పటికి ఒక 3 అయింది టైము. సో మాకైతే నిజంగా మెంటల్ ఎక్కింది చెప్పాలంటే. ఎందుకంటే బట్టలు packing చేసుకోవాలంటే మాత్రం నాకు దిమ్మ తిరిగిపోతుందండి, నమ్మరు మీరు, నిజంగా చెప్తున్నా. ఏంటంటే ఒకరికి ముగ్గురం లేడీస్ కదా, ప్రతి ఒక్కటి ఇంకా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా మర్చిపోకుండా పెట్టుకోవాలి. దాని తర్వాత అవేమో ఎలాగో అలాగో పెట్టుకునేస్తాము. దాని తర్వాత ఉంటుంది చూడండి జ్యువెలరీస్, ఇంకా ఇవన్నీ సెట్ చేసుకోవడం, అక్కడ వస్తుంది అనమాట నాకు తలనొప్పి. ఇక్కడ నేను కొన్నిసార్లు సీరియస్ కూడా అయిపోయాను మా అమ్మాయి పైన. ఏంటంటే నా కంటికి కనిపించేలాగా ఏవి దొరకవన్నమాట, ఎక్కడెక్కడ పెట్టేసి ఉంటారో తెలియదు. సో అట్లని చెప్పి ఇంకా సీరియస్ అయిపోయి అరిచేసాను కూడా. డబ్బులు పెట్టి కొంటాను మళ్ళీ అవి కనిపించవని చెప్పి మళ్ళీ మా అమ్మాయి వెతికి ఎత్తిస్తుంది అనమాట అవన్నీ. ఇంక ఇక్కడ సర్దడానికి కూర్చుంటే ఇంక మా వారు కాల్ చేశారు. సరే ఇంకా ఆయనతో మాట్లాడేసి ఇంకా దాని తర్వాత అయితే మళ్ళీ packing అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. అన్నీ అంటే తీసుకెళ్లాల్సిన బట్టలు ఇంకా ఇవన్నీ కూడాను తీసైతే ఇక్కడ పెట్టేసుకున్నాము. మర్చిపోతాం కదా మళ్ళీ, ఒకటి మిస్ అయినా మళ్ళీ ఇంటికి రావాలంటే హాఫ్ అన్ అవర్ ఈజీగా, అంటే హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా పట్టిపోతుందిలేండి. కానీ మనం వెళ్తున్నది దగ్గరనే, అట్లని చెప్పి ఒకసారి వెళ్ళిపోయి మళ్ళీ వాటి కోసమే రావాలంటే అది అవ్వని పని. అండ్ ఆయనకి చెప్పామంటే అసలే కోపం వచ్చేస్తుంది ఆయనకి. అందుకని చెప్పి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా మాకు ఏం కావాలో అవి ఒక 2 రోజులు ముందైనా సరే బ్యాగులు ప్యాక్ చేసి పెట్టుకుంటాం. బట్ నాకు టైం లేక నేను ఈ 2 రోజులు కూడా ఏం పని చేసుకోలేదు ఇలాంటి ముందుగా. సో ఇంకా ఈ రోజుకి అప్పటికప్పుడు ఇంకా packing అవి చేసుకుంటూ ఉన్నాం. ఇంకా రేపు మార్నింగ్ కరెక్ట్గా ఒక 7కి అంతా బయలుదేరేస్తాం. 9కి హల్దీ స్టార్ట్ అవుతున్నాయి. సో 7కి అంతా అట్లా వెళ్ళిపోయామనుకోండి, కొంచెం వచ్చిన వాళ్ళతో మాట్లాడుకుంటూ అట్లా హల్దీ సెలబ్రేషన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఇంకా ఈ రోజు అయితే ఇంకా ప్యాకింగ్స్ అవి స్టార్ట్ చేసేసాము. మీలో ఎంతమంది ఇలా packing చేసుకునేటప్పుడు అంటే ఆడపిల్లల్ని పెట్టుకొని ఉన్న వాళ్ళకి తెలుస్తుందిలేండి, మీలో ఎంతమంది ఇట్లనే నాలాగా స్ట్రగుల్ అవుతారో చెప్పండి. నాకైతే ఇంకా బ్యాంగిల్స్ దగ్గర నుంచి A to Z అన్నీ కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ అని నాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. ప్రతిదీ మ్యాచింగ్ ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే ఏం షాపింగ్ లేదు, చెప్పాను కదా ఈసారి మేమేం పెద్దగా షాపింగ్ ఏం చేయలేదండి. మా వారికి మాత్రం ఇంకా ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ వెళ్ళి బట్టలు తీసుకురావాలి. ఇంకా పిల్లలకైతే మొన్ననే బర్త్డే కొన్నాము పెద్దమ్మాయికి. ఇంకా ఆ అమ్మాయికి చాలా ఉన్నాయి, లెహెంగాస్ అవి ఉన్నాయి, వాటిని సెట్ చేసేసుకుందాంలే అని చెప్పి పెట్టాను. ఇంకా చిన్నమ్మాయికి అయితే ఒక డ్రెస్ కొనుక్కొచ్చాను అనమాట మ్యారేజ్ కోసం అని చెప్పేసి. సో అట్లా ఇంకా నా శారీస్ ఉంటే ఇంకా శారీ తోటి ఒక హాఫ్ శారీ అయితే కన్వర్ట్ చేశాను. సో అదైతే ఇంకా బాంధవ్య కోసం అని చెప్పేసి ఇంకా ముహూర్తానికి అట్లా వేద్దామని చెప్పి ఇంకా దాన్ని అయితే ఇంకా ఎత్తి పెడుతూ ఉన్నా ఇక్కడ. సో అట్లా ఇంకా ఉన్న వాటిని అడ్జస్ట్ చేసేస్తూ ఉన్నాను. నేనైతే అసలు ఏ షాపింగ్ కూడా చేసుకోలేదండి, శారీస్ కానీ ఏమి కూడా నేను కొనుక్కోలేదు. అన్నీ కూడా ఉన్నవే అడ్జస్ట్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఉండిపోయాను. ఎన్ని కొన్నా చాలు మనకి, అయినా కూడా ఉన్న వాటితోనే సర్దుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా నేనేం షాపింగ్ చేసుకోలేదు ఈసారి అయితే. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ మా పిల్లల బ్యాగ్ సర్దేద్దాము, దాని తర్వాత మళ్ళీ మావి సర్దుకుందాం అని చెప్పేసి ఫస్ట్ పిల్లలు అయితే ప్యాక్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే వాళ్ళకి అంటే బట్టలు కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నానండి. ఒక 3 డేస్కి సరిపడా కాకుండా ఒక ఎక్స్ట్రాగా ఒక జత బట్టలు అట్లా పెట్టుకున్నామంటే పిల్లలు కదా, కొంచెం ఒకవేళ అది ఇరిటేషన్ అనిపించినా గుచ్చుకునేలాగా అనిపించినా వాళ్ళు ఉండలేరు కాబట్టి ఆడుకునే పిల్లలు. సో అట్లా కొంచెం మెత్తగా ఉన్నవి అలాంటివి కొన్ని డైలీ యూజ్ ఒక 2 తీసుకొని అయితే బ్యాగ్లో పెట్టుకుంటున్నా. ఇంకా అట్లా సపరేట్ సపరేట్గా కవర్స్లో ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. రిసెప్షన్కి ఒక కవరు, ముహూర్తానికి ఒక కవర్, అట్లా పిల్లలు ఇద్దరివి ఒక ముహూర్తానికి సరిపడా ఇద్దరివి ఒక కవర్కి, అలాగే రిసెప్షన్కి సరిపడా ఒక కవర్లో అట్లా ప్యాక్ చేసి పెట్టేసుకున్నామంటే టెన్షన్ ఉండదు కదా. మళ్ళీ అక్కడ జనం ఎక్కువ ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇంకా అందరి దగ్గర కూర్చొని ఇవన్నీ బ్యాగులు లాగి పీకి వేసుకొని టెన్షన్ పడడం ఎందుకని చెప్పేసి ఇట్లా ముందు జాగ్రత్తగా కవర్స్లో సర్దేసుకుంటూ ఉన్నా. అండ్ మీకు ఎవరికైనా నచ్చితే కూడా మీరు ఇలా ప్లాన్ చేయండి. నాకు ఎట్లా అలవాటు అంటే మేము అమ్మవారి మాల వేసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఓం శక్తి మాల వేసుకొని. అప్పుడు అట్లా వెళ్ళినప్పుడు మేము ఒక 10 days 1 week అట్లా టూర్ వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే డైలీకి అంటే ప్రతిరోజుకి సరిపడా, ఇప్పుడు 1 వీక్ వెళ్ళామనుకోండి, 1 వీక్కి సరిపడా అన్ని కవర్స్లో అయితే సపరేట్ సపరేట్గా ప్యాక్ చేసి పెట్టేసుకుంటాం అనమాట. సో అట్లా అలవాటు అయింది కాబట్టి ఇంక ఇట్లనే పెట్టేశాను. దాని తర్వాత ఇక్కడ బాక్సెస్లో అంతా కూడా జ్యువెలరీస్ ఒక బాక్స్లో, ఇంకా మేకప్ కిట్స్, ఇంకా పిల్లలకి బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఒక బాక్స్లో అట్లా సర్దేశాను. ఇంకా మొత్తానికి అయ్యింది. ఇంకా మా బ్యాగ్ కూడా సర్దేశాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయనకి కావాల్సిన బట్టలు షాపింగ్ చేసుకొచ్చేసి ప్యాక్ చేసేసామంటే ఇంకా అంతటితో కంప్లీట్ అయిపోతుంది packing అయితే ఈరోజు. నిజంగా ఇక్కడైతే మా పెద్దమ్మాయి లేకపోతే నాకు చాలా టెన్షన్ వచ్చేసేది. తను ఉండడం వల్ల ఏంటంటే బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇలాంటివి ఇంట్రెస్ట్గా చేస్తుంది మంచిగా. ఇలా జ్యువెలరీస్ అన్నీ సెట్ చేయడం కానీ, బ్యాంగిల్స్ అన్నీ మ్యాచింగ్స్ ఎత్తి పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా మంచిగా ఇంట్రెస్ట్గా చేస్తుంది. కానీ తనైతే రెడీ అవ్వదన్నమాట. నేను ఇంకా మ్యారేజ్కి కూడా ఒక 2-3 డేస్ నుంచి ముందుగా ప్రిపేర్ చేయాలి. ఇది వేసుకో, ఈ జ్యువెలరీ వేసుకో, ఈ డ్రెస్కి ఇవి వేసుకో అని చెప్పి నేను తన మైండ్ని అట్లా సెట్ చేస్తే కానీ తను రెడీ అవ్వదు. లేకపోతే సింపుల్గా ఉండిపోతుంది అనమాట. ఒక గోల్డ్ చైన్ ఉంది, అది వేసేసుకుంటుంది, ఒక బ్యాంగిల్ వేసుకొని వాచ్ కట్టుకుని ఉండిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ముందుగా ప్రిపేర్ చేశాను నేనైతే.
ఇంకా అయితే ఇది ఈవినింగ్ అండి. ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత అయితే ఇంకా మేము షాపింగ్ అని చెప్పి బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్లో ఉంది. ఇంకా అట్లనే వెళ్ళేసి తనను కూడా తీసుకొని అయితే ఇంకా వెళ్ళి ఒకసారిగా షాపింగ్ చేసుకొని ఇంటికైతే వస్తాము. ఇంకైతే చూసారు కదా, మార్నింగ్ నేను మీకు వీడియో చూపించినప్పుడు మట్టి అంతా వేసి హైట్ చెక్ చేసుకుని ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అంతా కూడా మొత్తం ఇట్లా వేసేసారు. దీనిపైన మళ్ళీ రేపు అయితే నైస్ చేస్తారనమాట. సో నైస్ చేసిన తర్వాత మనం ముగ్గు వేసుకోవడానికి, నీళ్ళు పోసి కడుక్కోవడానికి బాగుంటుందని చెప్పేసి సో ఇంకా ఫినిషింగ్ అయితే ఇవ్వలేదు, రేపైతే ఇస్తారు. కాసేపు అట్లా వర్షం కూడా పడింది, భయం వేసింది మాకు ఎక్కడ అదంతా కరిగిపోతుందేమో అని. సో మళ్ళీ తగ్గిపోయిందిలేండి. ఇంకైతే టౌన్లోకి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా చిన్నమ్మాయిని కూడా డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకొని అయితే ఇంకా ఇక్కడ షాపింగ్కి వచ్చేసాము. ఒక 2-3 డేస్ నుంచి రిక్వెస్ట్ చేసుకున్నానండి మా హస్బెండ్ అయితే. నిజంగా మీరు అంటారు, మీరు మాత్రం శారీస్ కొనుక్కుంటారు, రోజు షాపింగ్ చేస్తూ ఉంటారు, మీ హస్బెండ్కి మాత్రం ఏమీ కొనివ్వరు, వేసినవే వేసుకుంటారని చెప్పేసి అంటూ ఉంటారు. ఆయన అసలు వినరనమాట. ఆయనకి ఏంటంటే బట్టలు కొనుక్కోవడం, కొత్త కొత్తగా వేసుకొని రెడీ అవ్వడం ఇవన్నీ నచ్చవు. మెయిన్గా డబ్బులు ఖర్చు పెట్టాలంటే నచ్చదండి. 10 రూపాయలు ఉంటే ఏదో ఒక దానికి అవుతుంది, పిల్లలు ఉన్నారు కదా అనే థాట్ అనమాట. మేము కూడా అలానే ఉంటాము. కాకపోతే ఏంటంటే ఇలా ఖచ్చితంగా కొనాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొనుక్కోవాలి. ఇక్కడ పిసినారితనం చేస్తే నలుగురిలో విలువ ఉండదన్నమాట.
ఇదిగోండి, మీరు అంటూ ఉంటారు కదా మీ హస్బెండ్కి కొత్త బట్టలే కొనరని, ఆయన కొనుక్కోరండి బాబు, అస్సలు వినరు మనమాట. ఇంకా పెళ్ళికి కదా, ఇంకా వాళ్ళ సొంత తమ్ముడికి మ్యారేజ్ కాబట్టి, చిన్న అన్న కొడుక్కి మ్యారేజ్ కాబట్టి ఇంకా బలవంతంగా కొనిపించానమాట. మ్యారేజ్ కోసం 2 జతలు కొన్నారు కానీ ఇంకా అసలైతే కొనేవాళ్ళే కాదు. 2 రోజుల నుంచి బలవంతం పెట్టి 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 అడుక్కుంటే ఈరోజు కొనుక్కున్నారనమాట. ఇదిగోండి 2 జతలు బట్టలు.
మనకేంటంటే మనం ఇంట్లో ఎలా ఉన్నా కూడా సరిపోతుందండి. కానీ బయట నలుగురిలోకి వెళ్తున్నామన్నప్పుడు కానీ, అలాగే మ్యారేజెస్కి వెళ్తున్నామన్నప్పుడు కానీ ఖచ్చితంగా మన బట్టలను చూసి, అంటే మన డ్రెస్ సెన్స్ని చూసి కూడా మనకి వాల్యూ ఇస్తారు. ఇప్పట్లో అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏంటంటే మనీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మనిషికి అయితే ఇవ్వరు. సో డబ్బుకి, మన దగ్గర నగలు ఉన్నాయా, డబ్బు ఉందా, మంచి మంచి బట్టలు వేసుకుంటున్నామా, వీటికే వాల్యూ అనమాట. సో అలాంటప్పుడు మనము అత్యవసరానికైనా కొనుక్కోవాలి. మరి బంకతనం పిసినారితనం చేశామంటే విలువ ఇవ్వాల్సిన చోట ఇవ్వరనమాట. కాబట్టి మనం నలుగురిలోకి వెళ్తున్నాము అంటే మనకు ఉన్నా లేకపోయినా మనం ఏం తింటున్నాం అనేది ఎవరు చూడరు. మనకి మనం ఏం వేసుకున్నాము, మన దగ్గర ఏముందనేది చూస్తారు. సో నేనైతే అలానే అనుకుంటానండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది. బట్ నేనైతే మా ఇంట్లో అదే చెప్తాను. ఇంకా సేవింగ్స్ చేసే టైంలో నేను సేవింగ్స్ చేసుకుంటాను. గోల్డ్ కూడా అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉంటాము. మేము మరీ దుబారీ ఖర్చులు అయితే ఏం పెట్టేయట్లేదు. అండ్ ఎప్పుడు దేనికి పెట్టాలో దానికే పెడతాము. అనవసరమైన ఖర్చులు అయితే ఏముండవు అనమాట. పిల్లలకి మించింది ఏం లేదండి. పిల్లలు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. నలుగురిలో విలువ కావాలంటే మనం ఖచ్చితంగా విలువను కాపాడుకోవాలి. కాబట్టి సో అట్లా ఇంకా కావాల్సినప్పుడు ఇంకా కొనుక్కుంటామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి పెద్దమ్మాయికి అయితే గోల్డ్ చైన్ అవన్నీ వేసేసాను, ఇంకా ఫంక్షన్కి వెళ్తున్నాం కదా అని. చిన్నమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది కాబట్టి ఇంకా వచ్చిన తర్వాత ప్రియాకైతే ఇక్కడ గోల్డ్ అయితే పెడుతూ ఉన్నా, అంటే చైన్ అయితే వేస్తూ ఉన్నాను. నాకు కొంచెం భయం అనమాట. సో చిన్నప్పటి నుంచి మా అమ్మ అలానే చేసి అలవాటు అయిపోయింది కాబట్టి నేను కూడా దాన్ని కొంచెం అట్లా కొరికి గట్టిగా పెడుతూ ఉన్నా, ఊడిపోకుండా ఉండడానికి అని చెప్పేసి అయితే.
హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ గుడ్ ఈవినింగ్. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు ఒక 7:30 అయింది. వంటకైతే పెట్టేసి వచ్చాను. ఇంక ఇప్పటికీ కంప్లీట్ అయిందండి. మా ఆయనకి బట్టలు షాపింగ్ చేసుకొని వచ్చి ఇక్కడికి లగేజ్ ప్యాక్ చేసేసి అయితే క్లోజ్ చేసి పెట్టేసాం 2 బ్యాగులకి. సో 3 డేసే కానీ మ్యారేజ్కి వెళ్తున్నాం కాబట్టి పిల్లల్ని తీసుకెళ్తున్నాం కదా, సో ఒక జత 2 జతలు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను అనమాట. సో ఇది మాది, నాది, మా హస్బెండ్ది ఈ చిన్న బ్యాగు, అండ్ ఈ పెద్దది పిల్లలది అనమాట. ఇంకా వీటిలోనే జ్యువెలరీస్, బ్యాంగిల్స్, ఇంకా మనకి మేకప్కి కావాల్సినవి అన్నీ వీటిలోనే సర్ది పెట్టేశాను రెండు బ్యాగుల్లో అయితే. సో ఇంకా నేను కూడా టౌన్లోకి వెళ్ళున్నాను. ఏమంటే మీరు ఈ రీసెంట్గా 2-3 డేస్ వీడియోస్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నాకు ఇక్కడ ఈ పోగు లేదనమాట. అంటే ముక్కు పుడకి చైన్ వేసాం కదా, ఈ చైన్ అయితే లేదు, అంటే తెగిపోయింది. సో తెగిపోవడం వల్ల ఒక 3-4 డేస్ నుంచి అలానే ఉండిపోయాను తీసేసి. ఇంక ఇప్పుడైతే ఈరోజు వెళ్ళేసి ఇంకా నాకేంటంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి, అంటే ముక్కు కుట్టుకున్నప్పటి నుంచి కూడా ఈ చైన్ వేసుకునే అలవాటు అండి. సో దానివల్ల ఏమంటే దాన్ని తీసేసేసరికి తెగిపోయింది కదా, సో దాన్ని తీసేసేసరికి ఏదోలా ఉందన్నమాట ఫేస్ చూడడానికే, నాకే నచ్చలేదు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే వెళ్ళేసి మార్చుకొని వచ్చాను. ముక్కు పుడక అయితే రెడ్ స్టోన్ది నేను పెట్టుకునేదన్నమాట. నాకు రెడ్ స్టోన్ ముక్కు పుడక, ఈ చైన్ అంటే చాలా ఇష్టం. కానీ ఆ రెడ్ స్టోన్ ఇప్పుడు దొరకలేదు, స్టాక్ అయిపోయాయని చెప్పేసి పాతదే పెట్టేసుకున్నా. చైన్ మాత్రం కొత్తది వేసుకొచ్చాను. తీసుకొని వచ్చి ఇప్పుడు పెట్టుకున్నా ఈరోజు. సో ఇది పెట్టుకున్నాక నా ఫేస్ నాకు నచ్చుతుందన్నమాట. అండ్ నా ముక్కు పుడక చాలా మందికి కూడా ఇష్టం వీడియోస్ చూసే వాళ్ళలో. సో అది నేను కూడా ఇంక పెట్టుకొని వచ్చేసాను. ఇదిగోండి ఇదనమాట. సో ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే luggage packing ఇవన్నీ అయింది. రేపైతే హల్దీ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాం మ్యారేజ్ని అయితే, ఎందుకంటే లాస్ట్ మ్యారేజ్ అనమాట ఇది, మా మరిది లాస్ట్ మరిదికి మ్యారేజ్. సో ఇంకా ఈ ప్రజెంట్ అయితే మేము దగ్గరగా ఉన్న వాళ్ళలో ఇంకా మ్యారేజెస్ అయితే ఇప్పట్లో ఎవరికీ లేవు. సో కాబట్టి ఇంకా ఈ మ్యారేజ్ని అయితే ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాం. ఇంకైతే రేపు హల్దీ, ఇంకా రిసెప్షన్, మ్యారేజ్ ఇవన్నీ కూడా వీడియోస్ ఓపిక్గా షూట్ చేసి మీకైతే నేను అప్లోడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Bye friends, thank you so much.